రోడ్డు పనులకు అనుమతి ఇస్తే సరే లేదంటే చెట్లను మేమే నరికేస్తాము ప్రజాస్వామ్యంలో కోర్టులు అనేది ప్రజా సమస్యల కోసం ఉండాలి చెట్లు జంతువుల తర్వాత రావాలి మనిషి ప్రాణాలు తీసే కోర్టులు ఎవరికి అవసరం లేదు చెవెళ్లలో రోడ్డు ప్రమాదాలు చాలా మంది చనిపోతున్నారు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు ఎన్సిటికి నివేదిక ఇవ్వండి మనిషి ప్రాణాలు కంటే చెట్లు ఏమి ముఖ్యం కాదు మా బాధను అర్థం చేసుకుని ఎన్సిటి వాళ్ళు రోడ్డు పనులకు అనుమతి ఇస్తే సరే లేదంటే చెట్లను మేమే నరికిస్తాము డిఆర్ఎస్ నాయకుడు పట్లూల కార్తిక్ కోర్టు అనేది ప్రజల కోసం జట్లు అనేది జంతువు అనేది తర్వాత రావాలి చెట్లు జంతువుల కోసం ప్రాణాలు తీసే మంచి ప్రాణాలు తీసే కోర్టు ఎవరికీ కూడా అవసరం లేదనే విషయం కోర్టులకు మీ ద్వారా తెలియదు ఎన్జిటికే గాని హైకోర్టు కే ఎంతమంది ఎంత చనిపోతున్నారు ఇక్కడ మనకు తెలిసి యాక్సిడెంట్లు కొంతమంది మంది కూడా బైక్లో పక్కల పడి ఇంట్లో తీసుకుపోయిన కూడా చాలా మంది ఇక్కడ చనిపోయిన చాలా మంది ఉన్నారు మీ తరఫున మీ నుంచి అధికారుల నుంచి దయచేసి ఎన్జిటికి మీరు ఎప్పుడైతే నివేదిక ఇస్తున్నారో ఈ నివేదిక చాలా మంది చనిపోతున్నారు అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉన్నది గ్రామాలు అనే పరిస్థితి మీరు దయచేసి ఇచ్చే ప్రయత్నం చేయాలా రెండో విషయం మా అందరి మధ్యలో ఉన్నారు అందరు కూడా ఒకటి ఆలోచన చేస్తున్నాం పదమూడో పదహారో ఒకవేళ ఇంటి ఇట సంతోషం ఒకవేళ ఎన్జిటి ఈట మా వాదన మా బాధను అర్థం చేసుకొని రోడ్ బుల్ స్కేల్ లో అలౌ చేసే చాలా సంతోషం లేకపోతే మాత్రం మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువ కాదు మా ప్రాణాల కన్నా ఏ గేట్లు ఆ ఊళ్ళో చెల్లెని దరిగిస్తామని చెప్పిందేమో తయారు గేట్ అయినా కూడా తయారు ఇది మాత్రం ఫైనల్ ఏ గేట్ కదా గేట్ కదా పదహారో తారీఖిలో వాళ్ళు అలా చేయకునే మాత్రం మా ప్రాణాల చెట్లు ఏమి కాదు విషయం మీ దయచేసి పదహార తారీఖు పర్మిషన్ రోడ్ లో పని కావాలా ఇప్పుడే రకంగా చెప్పినట్టు దయచేసి కాంట్రాక్టర్ గారికి కూడా సీరియస్నెస్ వచ్చేటట్టు మీరు చెప్పాలా ఆషామాషిగా పనులు మొదలు పెట్టే కాదు ఫుల్ స్కేల్ లో పనులు మొదలు పెట్టాలా పోలీసు సోదరులు కూడా డేంజర్ ఎక్కడైతే రోడ్ ఉన్నదో దాన్ని గుర్తించాలా గుర్తించి అక్కడ స్పెషల్ గా మీరు సైన్స్ పెడతారా అదనంగా మీరు ఏమైనా పర్సనల్ గుర్తు పెడతారా అనేది మీ నిర్ణయం కానీ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ఈ లారీ వాళ్ళు ఉంటారో వాళ్ళ అసోసియేషన్ కూడా వాళ్ళని దయచేసి మీటింగ్ పిలవండి పిలిచి చెప్పు ఇక్కడ ఓవర్ టైం ఏమిటి లేదు ఒకటి స్కీట్ లో నడపాలి ఇవ ఈ ఫీల్కి వచ్చినప్పటికి ఇదే పద్ధతి అని దయచేసి పోలీసు సోదరులు కూడా మీరు తెలియజేయాలని చెప్తున్నారు ఈ పైన ఈ ఏ కార్యక్రమం మీరు తీసుకున్నా కూడా మీతో పాటు పడవని